అందరికీ నమస్కారం. ఈరోజు దివ్యాంగుల కోసమని ఒక ప్రత్యేక సంస్థ గురించి అయితే మీకు చెప్పబోతున్నాను. ఈ సంస్థ ఏంటంటే దివ్యాంగుల కోసమనే ప్రత్యేకంగా పనిచేస్తూ ఉంది. ఇది ఒక NGO అనమాట. ఇందులో ఏంటంటే ఎవరైతే దివ్యాంగులు వాళ్ళు సొంత కాళ్ళపైన వాళ్ళు నిలబడాలనుకుంటున్నారో, ఎవరైతే దివ్యాంగులు వాళ్ళు సొంతంగా వ్యాపారాలు చేయాలి అనుకుంటున్నారో అటువంటి వారందరికీ కూడా ఈ సంస్థ సపోర్ట్ అనేది ఇస్తుంది. అంటే ఏ విధంగా సపోర్ట్ ఇస్తుందంటే ఫైనాన్షియల్గా అయితేనేమి, లేదా మెంటార్షిప్ పరంగా అయితేనేమి, వాళ్ళకి అవసరానికి తగ్గ సపోర్ట్ అయితే ఇస్తుందన్నమాట. ఇప్పుడు ఈ సంస్థ వివరాలు మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుంటాం. అసలు ఈ సంస్థ పేరేంటి, ఈ సంస్థ వాళ్ళు వాళ్ళ యొక్క విజను, వారి యొక్క మిషను, వారు అసలు ఏం చేస్తారు, వాళ్ళు ఎవరి కోసం పనిచేస్తూ ఉన్నారు, వాళ్ళు ఎవరికి సపోర్ట్ ఇస్తారు, వాళ్ళు సపోర్ట్ ఇవ్వడం వల్ల ఎవరికి ఉపయోగంగా ఉంటుంది, ఇవన్నీ ఇటువంటి విషయాలన్నీ కూడా కంప్లీట్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. దివ్యాంగులు ఎవరైతే వాళ్ళ సొంత కాళ్ళపైన వాళ్ళు నిలబడాలనుకుంటున్నారో, వాళ్ళు ఎవరైతే సొంతంగా వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడాలనుకుంటున్నారో, ఎవరైతే వ్యాపారవేత్తలుగా అవ్వాలి అనుకుంటూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ వీడియో ఖచ్చితంగా చూడండి. చూడటమే కాకుండా ఇతరులకు కూడా షేర్ చేయండి. ఎందుకంటే దివ్యాంగులకి ఏదో ఒకటి మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, వాళ్ళకు ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అన్న ఉద్దేశంతో రీసెర్చ్ చేస్తూ ఉంటే ఈ సంస్థ గురించి అయితే తెలుసుకున్నాము. వీళ్ళకి మాకు ఎటువంటి పర్సనల్ ఇది కాంటాక్ట్స్ అయితే ఎటువంటిది లేదు. కానీ మీకు ఈ యొక్క సంస్థ వీళ్ళకి ప్రజలకు ఉపయోగపడుతుంది, ముఖ్యంగా దివ్యాంగులకు ఉపయోగపడుతుంది అన్న సమాచారం మాకు తెలియడంతో ఈ సంస్థ గురించి మీకు తెలియాలి అనేసి అని చెప్తున్నాము. మీరు వీళ్ళని కాంటాక్ట్ అయ్యేటప్పుడు కూడా మీరు జాగ్రత్తగా అయితే కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అయ్యి మీకు కావాల్సిన డీటెయిల్స్ అయితే తీసుకోండి. దాని తర్వాత ఫర్దర్ ప్రాసెస్ కూడా చూడండి. నేను ఇప్పుడైతే ఈ సంస్థ గురించి పూర్తి వివరాలు అయితే మీకు చెప్తున్నాను. ఈ సంస్థ పేరు వచ్చి డీ హబ్ సంస్థ. ఈ డీ హబ్ అనే సంస్థ ఏం చేస్తుందంటే దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో, వ్యాపారవేత్తలు అవ్వాలనుకుంటున్నారో, ఎవరైతే స్టార్టప్ పెట్టాలి అనుకుంటున్నారో వాళ్ళకి ఫైనాన్షియల్గాను, మెంటార్షిప్ పరంగాను, at the same time training కూడా వీళ్ళే ఉచితంగా ఇస్తున్నారు. కొన్ని వాటికి ఉచితంగా ట్రైనింగ్ ఇస్తున్నారు, కొన్ని వాటికి మినిమం ఫీజు అయితే తీసుకుంటున్నారు. ఇది కంప్లీట్గా దేని దేనిపైన పనిచేస్తుంది అంటే ఎడ్యుకేషన్ సెక్టార్ పైన, హెల్త్ సెక్టార్ పైన అండ్ అసిస్టివ్ టెక్నాలజీస్ అంటే దివ్యాంగులకు అవసరమైన పరికరాలపైన, వీటన్నిటిపైన కూడా ఈ సంస్థ అయితే పనిచేస్తూ ఉంది. అంటే దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉద్యోగ ఉపాధి అవకాశాలని కల్పించడంలో ప్రప్రథమంగా ఈ యొక్క సంస్థ అయితే, ఈ డీహబ్ అనే సంస్థ అయితే పనిచేస్తూ ఉంది. ఈ డీహబ్ అనే సంస్థ గుర్తింపు ఫౌండేషన్ అనే ఒక ఫౌండేషన్ కింద రిజిస్టర్ అయితే అయి ఉంది. ఇది వీళ్ళు కార్యకలాపాలు వీళ్ళు ఏమేం చేస్తారు అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం.
వీరి యొక్క మెయిన్ విజన్ ఏమంటే భారతదేశం అంతటా ఉన్న దివ్యాంగులకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం అన్నది వీరి యొక్క ముఖ్య ఉద్దేశము. అదేవిధంగా వీళ్ళ నెట్వర్క్ని ఉపయోగించి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కూడా ఎవరైతే స్టార్టప్ కంపెనీలు పెట్టాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా వీళ్ళు కల్పిస్తారు. వీళ్ళు గుర్తింపు ఫౌండేషన్ అనే సంస్థ కింద ఈ డీహబ్ అనే వాళ్ళు రిజిస్టర్ అయితే అయి ఉన్నారు. వీళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే ఎవరైతే స్టార్టప్ పెట్టాలనుకుంటున్నారో దివ్యాంగులకి వాళ్ళకి కావాల్సిన ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్ కానీ, అదేవిధంగా వాళ్ళకి కావాల్సిన సపోర్ట్ సిస్టమ్స్ అన్నీ కూడా వీళ్ళైతే ప్రొవైడ్ చేస్తారు. ఒక స్టార్టప్స్ కోసమనే కాదు, స్టూడెంట్స్కి మరియు ఇతర ఫ్యాకల్టీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా వీళ్ళు ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. అంతేకాకుండా వీళ్ళకి నేషనల్ వైడ్ అంటే ఇండియా వైడ్ ఒక నెట్వర్క్ అయితే ఉంది. ఆ నెట్వర్క్ ద్వారా అయితే వీళ్ళు దివ్యాంగుల యొక్క ఎకనామిక్ గ్రోత్కి, వారి యొక్క సస్టైనబుల్ డెవలప్మెంట్కి వీళ్ళు హెల్ప్ అయితే చేస్తారు. అదేవిధంగా వీళ్ళు ముఖ్యంగా entrepreneurship ఎకో సిస్టమ్ పైన వీళ్ళైతే వర్క్ చేస్తూ ఉన్నారు. అంటే దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక ఐడియాతో కానీ వచ్చినట్లయితే ఆ ఐడియాని వాళ్ళు ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయాలి, ఆ ఐడియాని ఏ విధంగా డెవలప్ చేయాలి అనే దానిపైన వాళ్ళకి ఏమన్నా అది ఇంప్లిమెంట్ చేయాలంటే ఏమన్నా బ్యారియర్స్ ఉంటే దాన్ని ఏ విధంగా ఓవర్కమ్ చేయాలి అనే వాటిపైన వీళ్ళే ట్రైనింగ్ ఇస్తారు, మెంటార్షిప్ ఇస్తారు. టోటల్గా ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా వీళ్ళకున్న నెట్వర్క్ ద్వారా అందిస్తారనమాట. అంతేకాకుండా disability వాళ్ళు ఏవైతే స్టార్టప్స్ పెట్టాలనుకుంటున్నారో వాళ్ళ యొక్క బిజినెస్ గ్రోత్కి కూడా వీళ్ళు హెల్ప్ చేస్తారు. వీళ్ళు అంటే ఫైనాన్షియల్గా వీళ్ళు ఎక్కడి నుంచి సపోర్ట్ ఇస్తారంటే కొన్ని గవర్నమెంట్ ఏజెన్సీస్ ఉంటాయి, MSME కానీ, MEITY కానీ, DBT, DST ఇట్లా గవర్నమెంట్ ఏజెన్సీస్ ద్వారా, లేదంటే ప్రైవేట్ కంపెనీస్లో CSR activities అని జరుగుతూ ఉంటుంది. ఆ CSR contributions ద్వారా కానీ, లేదా ఫిలాంథ్రోపిస్ట్, సోషల్ ఇంపాక్ట్ ఫండ్స్ ఉంటాయన్నమాట. అది కాకుండా ఇంటర్నేషనల్ గ్రాంట్స్ ద్వారా కూడా వీళ్ళు disability వాళ్ళకి ఫండింగ్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. అంతేకాకుండా గుర్తింపు ఫౌండేషన్ ద్వారా కూడా వీళ్ళు ఒక 20% of the financial resources అయితే disability వారికి ఇస్తారు. ఇందులో భాగంగా వీళ్ళు ఎవరైతే స్టార్టప్ పెట్టాలనుకుంటున్నారో వాళ్ళకి వీళ్ళు ట్రైనింగు, మెంటార్షిప్, ఫైనాన్షియల్ సపోర్టు ఇటువంటివి ఇస్తారు. ఇందులో ఒక 4 రకాల ప్రోగ్రామ్స్ అయితే ఉంది. దాంట్లో ప్రప్రథమంగా ఇగ్నైట్ అనే ప్రోగ్రామ్ ఉంది. ఆ ఇగ్నైట్ అనే ప్రోగ్రాంలో 2 months ట్రైనింగ్ ఇచ్చి మెంటార్షిప్ ఇస్తారు. వీరికి ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా అందిస్తారు. దాని తర్వాత ఎంపవర్ ఎబిలిటీస్ అనే ఒక ప్రోగ్రాం ద్వారా అయితే వీళ్ళకి మెంటార్షిప్, ఫండింగ్ మరియు టెక్నికల్ సపోర్ట్ ఇస్తారు. ఇది మొత్తం 4 మంత్స్ ప్రోగ్రామ్ అయితే ఉంటుంది. దాని తర్వాత డీ హబ్ లాంచ్ ప్యాడ్ అనేది ఒక 6 మంత్స్ ప్రోగ్రామ్ ఉంటుంది. ఇది కూడా కంప్లీట్గా స్టార్టప్స్ పైనే వీళ్ళకి ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మీరు ఎవరైతే స్టార్టప్స్ పెట్టాలనుకుంటున్నారో వాళ్ళకి ఎవరికైతే కన్సల్టేషన్ సర్వీసెస్ కావాలన్నా, మెంటరింగ్ సపోర్ట్ కావాలన్నా, టెక్నికల్ ఆర్ ఫైనాన్షియల్ సపోర్ట్ కావాలన్నా, ఇనీషియల్గా ఎట్లా పెట్టాలి ఏమి అన్నది టోటల్ డీటెయిల్స్ కావాలన్నా, ఎటువంటి డాక్యుమెంట్స్ కావాలి, గవర్నమెంట్ నుంచి ఎటువంటి ఫామ్స్ తీసుకోవాలి, ఎటువంటి ఫామ్స్ సబ్మిట్ చేయాలి, ఇటువంటి వాటి అన్నిటిపైన కూడా మీకు అవగాహన కావాలి అంటే ఖచ్చితంగా ఈ డీహబ్ వాళ్ళనైతే అప్రోచ్ అవ్వండి. వాళ్ళైతే కొన్ని అయితే మాత్రం ఫ్రీ ఆఫ్ కాస్టే ఇస్తున్నారు. టెక్నికల్ అంటే మెంటారింగ్ సపోర్టు, కన్సల్టింగ్ సర్వీసెస్లో అంతా ఫ్రీ ఆఫ్ కాస్టే ఉంటుంది. మరి కొన్ని వాటికైతే సమ్ ఛార్జ్ చేస్తామని అయితే చెప్తున్నారు. మీకు వీళ్ళతో కాంటాక్ట్ అవ్వాలి అంటే నేను వీళ్ళ డీటెయిల్స్ అంతా నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ వీళ్ళని కానీ వీళ్ళ యొక్క వాట్సాప్ నెంబర్స్ ఇక్కడ ఉంది చూడండి, ఇది నోట్ చేసుకోండి. వాళ్ళని వాట్సాప్లో మీరు మెసేజ్లు పెట్టన్నా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. లేదా హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే కళ్యాణ్ నగర్, ఎస్ఆర్ నగర్, హైదరాబాద్ అనేసి అయితే అడ్రస్ ఇచ్చున్నారు. మీరైతే డైరెక్ట్గా వెళ్ళి కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. లేదు అనుకుంటే మీరు వీళ్ళ గురించి మీకు తెలుసుకోవాలి అనుకుంటే dhubindia.org అని వెబ్సైట్ కానీ వెబ్సైట్ అడ్రస్ కొట్టినట్లయితే వీళ్ళ గురించి పూర్తి డీటెయిల్స్ కూడా మీకు తెలుస్తుంది. అదేవిధంగా మీరు మెయిల్స్ అట్లా చేయాలనుకుంటే info@dhubindia.org దీనికి పంపించినా కూడా మీరు మీకు కావాల్సిన రిప్లై అయితే రావచ్చును. సో ఎవరైతే స్టార్టప్స్ పెట్టి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనుకుంటున్నారో దివ్యాంగులు, వాళ్ళందరికీ ఇది మంచి ప్లాట్ఫామ్ అనే చెప్పవచ్చును. మీకు కానీ ఈ ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. దానివల్ల వాళ్ళు కూడా ఎకనామికల్గా, ఫైనాన్షియల్గా స్టాండ్ అవుతారు. మీకు ఈ ఛానల్ కానీ నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.